ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతతో పాటు చేతులను శుభ్రంగా ఉంచుకుంటే సగం వ్యాధుల నుంచి దూరంగా ఉండవచ్చని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కార్యాలయం వద్ద యూనిసెఫ్ వారి సౌజన్యంతో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హ్యాండ్ వాష్ స్టేషన్ను ఆయన ప్రారంభించారు. ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే చేతులు శుభ్రం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత కాలుష్య వాతావరణంలో ప్రతి ఒక్కరూ పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ప్రతి సమయంలో తప్పకుండా చేతులను పరిశుభ్రం చేసుకోవాలన్నారు. Mekapati Gautam Reddy memorial bus terminal వద్ద సైతం హ్యాండ్ వాష్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మన మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు రకరకాలుగా ఉన్నాయి. ఒకటి వచ్చి మన జగనన్న ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో మున్సిపల్ మండల్ లెవెల్ టీమ్స్ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. రెండోది వచ్చి ఈరోజు డ్రైవర్స్ డే కూడా. అంటే డ్రై డ్రైవర్స్కి మనం కొత్త ఎంజీఆర్ బస్ స్టాండ్ ఓపెన్ చేసిన తర్వాత సేఫ్టీ కోసం ఫస్ట్ ఎయిడ్ కిట్, అంటే ఎక్కడన్నా చిన్న యాక్సిడెంట్ అయినా జరిగినా కానీ, లేకపోతే ఎవరికన్నా ప్రయాణికులకి ఎవరికన్నా ఇబ్బంది కన్నా ఉంది కానీ వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ కిట్ ప్రతి బస్సులో పెట్టేటట్టు, వాళ్ళు కూడా తొందరగా మెడికల్ అటెన్షన్ వచ్చేటట్టు, అంబులెన్స్ వచ్చే లోపల ఇమీడియట్ అటెన్షన్ ఇచ్చేటట్టు ఆ కార్యక్రమం ఈరోజు పెట్టాం. మూడోది, మన ముఖ్యమంత్రి గారు మహిళలందరూ సెల్ఫ్ ఎంపవర్మెంట్ అని చెప్పి కార్యక్రమం తీసుకొచ్చారు. ఏంటంటే వాళ్ళు సొంతంగా బిజినెస్ పెట్టి వాళ్ళు కూడా వ్యాపారం చేసే అవకాశం వేయడానికి రకరకాల ప్రోగ్రాంలు పెట్టున్నారు. ఈరోజు వచ్చి మన ఆత్మకూరు మున్సిపాలిటీలో కంప్యూటరైజ్డ్ స్వింగ్ మెషిన్, దానికి ఆల్రెడీ ఒక వన్ ఎయిటీ ప్రీ డిజైన్స్ ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా ఒక మూడు నాలుగు గంటలు పట్టేది చేతులతో చేసేది, ఈ మెషిన్ ద్వారా పదిహేను నిమిషాల్లో చేసే అవకాశం ఉంది. అది కూడా ఫస్ట్ ట్రయల్ మన ఆత్మకూరుకి ఇచ్చి దాదాపు రెండు లక్షల రూపాయలు ప్రభుత్వమే ఖర్చు పెట్టి సునీత అని ఒక లబ్ధిదారికి ఆమె మెషిన్ ఇవ్వడం జరిగింది. మూడు నెలలు మోరటోరియం పీరియడ్ అనమాట. దాని తర్వాత మూడు సంవత్సరాల్లో దాదాపు లక్ష అరవై వేల రూపాయలు ఆరు పర్సెంట్ వడ్డీతో మళ్ళీ ప్రభుత్వానికి రిటర్న్ ఇచ్చేటట్టు. అంటే అన్ని రకాలుగా మహిళలు వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడేటట్టు, వాళ్ళు కూడా ఎవరిని అడగకుండా వాళ్ళు కూడా ప్రయోజనం అయ్యేటట్టు కార్యక్రమాలు తీసుకొచ్చారు. కాబట్టి ఫస్ట్ ఇది టెస్ట్ కేసు. ఈ సూయింగ్ మెషిన్ కాకుండా జూట్ బ్యాగ్ మెషిన్ కానీ, ప్లేట్ మ్యానుఫ్యాక్చరింగ్ మెషిన్ కానీ రకరకాలుగా స్మాల్ కాటేజ్ ఇండస్ట్రీ లాగా తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. ఆ టెస్ట్ ట్రయల్ ఇప్పుడు మున్సిపాలిటీలో జరుగుతుంది. ఒక మూడు నెలల తర్వాత దాని సక్సెస్ చూసి ఏమైనా మార్పులు చేసి మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు. ఎందుకంటే చేయూత కూడా ఇస్తున్నారు కాబట్టి అది ఒక పెట్టుబడిలాగా అవుతుంది. వాళ్ళు కూడా ఒక బిజినెస్ చేసుకోవడానికి బ్యాంక్ కూడా లోన్ ఇస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఒక మంచి అవకాశం వస్తుందని చెప్పి ఆ ప్రోగ్రాము. మూడోది వచ్చి మన మున్సిపాలిటీలో శానిటేషన్ పెంచాలి. మనం అందరం చూసాం ఇప్పుడు ఎక్కువ డిజీజెస్ క్లీన్లీనెస్ తక్కువ ఉండడం వల్ల, దాని తర్వాత ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మన చేతులు కాబట్టి ఆ హ్యాండ్ వాష్ టెక్నిక్స్ కూడా అందరికీ నేర్పించే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈరోజు జరుగుతూ ఉంది మన మున్సిపాలిటీ ఆఫీస్లో. అదే కాకుండా ఫస్ట్ ట్రయల్ మెషిన్ కూడా బోత్ చేతులు ఏం ఆనుకోకుండా ఫుట్ పెడల్స్తో సోప్ డిస్పెన్సరు, వాటర్ డిస్పెన్సర్ ఈ రెండు పెడుతూ ప్రజలకు ఏ విధంగా చేతులు కడుక్కోవాలి, ఏ విధంగా శుభ్రత పాటించాలి, అప్పుడు వాళ్ళకి రోగాలు కూడా తక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తూ ఒక మెషిన్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. మన ఆత్మకూరు బస్ స్టాండ్ మంచి ఎక్కువగా వాడే స్థలం కాబట్టి అక్కడ ఫస్ట్ మెషిన్ పెట్టబోతున్నాం. అది చూసిన తర్వాత మిగతా అది ఐడెంటిఫై చేస్తూ ఎక్కడెక్కడ అవసరం అనేది మన మున్సిపాలిటీ కూడా పెట్ట పెట్టే క్యాంపు. దాని కంటిన్యూషన్గా రెండో క్యాంప్ ఈరోజు ఆరోగ్య సురక్ష జరుగుతుంది. ముఖ్యంగా మూడు నెలల ముందు ఫస్ట్ ప్రతి కుటుంబం పోయి దాదాపు ఏడు టెస్టులు ప్రతి మనిషికి చేస్తూ వాళ్ళకు ఒక డేటాబేస్ క్రియేట్ చేసి వాళ్ళలో ఎవరికి ముఖ్యమైన ట్రీట్మెంట్ ఏమైనా అవసరం ఉందా అని చెప్పేసి గమనిస్తూ ఫస్ట్ క్యాంపు పెట్టడం జరిగింది ప్రతి సచివాలయం కానీ ప్రతి మున్సిపాలిటీ ఏరియాలో. ఈరోజు రెండో క్యాంప్ అంటే దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎవరికి కావాలో వాళ్ళందరూ కూడా పెట్ట పెట్టడం జరిగింది. ఇప్పుడే విజిట్ చేసి వచ్చాం. ప్రజలందరూ దాన్ని ఎంతో ఇష్టపడుతూ వాళ్ళకి అన్ని విధాలుగా ఆరోగ్యం సురక్ష ఉండేటట్టు మన సీఎం కోరుతున్నారు కాబట్టి బాగా వాడుకుంటున్నారు. వ్యవస్థ బాగా పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో ప్రజలందరూ ఆరోగ్యం ఉండ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన మీ అందరికీ తెలుపుతూ మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏ విధంగా అమలు చేయాలని చెప్పి సెలవు తీసుకుంటాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.